telangana రాష్ట్ర పరిధిలోని ఉపాధ్యాయుల పదోన్నతులకు అడ్డంకిగా ఉన్న TET కు మినహాయింపును కోరుతూ NCTE చైర్మన్కు తపస్ ఉపాధ్యాయ సంఘ వినతి. NCTE chairperson professor Yogesh సింగ్ను అలాగే అండర్ సెక్రటరీ మరియు అఫీషియల్స్ను శనివారం new delhi లోని వారి కార్యాలయంలో కలిసి telangana రాష్ట్ర పరిధిలోని ఉపాధ్యాయుల పదోన్నతులకు అడ్డంకిగా ఉన్న TET కు మినహాయింపును కోరుతూ పలు కీలక అంశాలపై telangana ప్రాంత ఉపాధ్యాయ సంఘం తపస్ సంఘ నాయకులు సవివరంగా చర్చించి విజ్ఞప్తి చేసినట్లు జగిత్యాల జిల్లా కేంద్రానికి చెందిన తపస్ రాష్ట్ర సహాధ్యక్షులు ఐల్ని నరేందర్రావు ఒక ప్రకటనలో తెలిపారు. NCTE నిబంధనల ప్రకారం లెవెల్ అనగా కేడర్ మార్పు కాదని, ప్రైమరీ నుండి హై స్కూల్కు మారడమే లెవెల్ అని వివరించారు. సీనియర్ అసిస్టెంట్ నుండి GHM promotion high school స్థాయి లెవెల్ లోబడి ఉన్నందున లెవెల్ మార్పుగా పరిగణించబడదని తెలిపారు. 6, 7, 8 తరగతులు బోధిస్తున్న ఎల్పీలకు కూడా లెవెల్ మార్పు లేదని, కావున వారికి కూడా TET అవసరం లేదన్నారు. పిఎస్లలో బోధిస్తున్న ఎల్ఎఫ్ఎల్కు ప్రమోషన్ పొందాలంటే TET అవసరం లేదని వివరించారు. ప్రైమరీ స్కూల్ 1, 5 తరగతుల నుండి హై స్కూల్కు సీనియర్ అసిస్టెంట్ ప్రమోషన్స్కు వెళ్లాలనుకునే ఎస్జిటిలకు మాత్రం పేపర్ 2 TET అవసరమని తెలిపారు. ఇన్ సర్వీస్లో ఉన్న ఎస్జిటి ఉపాధ్యాయులు ఎస్ఏ ప్రమోషన్ కోసం TET రాయాలని, అలాంటి వారికి రాష్ట్ర ప్రభుత్వమే అర్హత పాస్ పర్సంటేజ్ కుదించవచ్చునని పేర్కొన్నారు. ప్రత్యేకంగా TETను నిర్వహించవచ్చునని, సబ్జెక్టు బట్టి సిలబస్ను నిర్ణయించుకోవచ్చునని అన్నారు. ఈ విషయాలపై NCTE నిబంధనలకు సడలింపు ఇచ్చుకునే సౌలభ్యం రాష్ట్ర ప్రభుత్వాలకు ఉందని NCTE అధికారులు ఈ సందర్భంగా తపస్ సంఘ నాయకులకు వివరించారని నరేందర్రావు తన ప్రకటనలో తెలిపారు. కాగా NCTE అధికారులను ఢిల్లీలో కలిసిన వారిలో తపస్ రాష్ట్ర అధ్యక్షులు హనుమంతరావు, ప్రధాన కార్యదర్శి నవాజ్ సురేష్, సహాధ్యక్షులు నరేందర్రావుతో పాటు అదనపు ప్రధాన కార్యదర్శి తెల్కలపల్లి పెంటయ్య, ఉపాధ్యక్షులు వడ్నాల రాజశేఖర్, ఎస్ వెంకటరెడ్డి ఉన్నారు.